మా పెన్షన్ వస్తుందా? మనవాళ్ళు ఉన్నారా? డబ్బులు పడ్డాయా మొన్న? అన్ని శుభ్రంగా దీపం పథకం డబ్బులు వచ్చినాయా? ఏమ్మా?
గ్యాస్
అవి కూడా వస్తాయి, మిగతా అన్నీ కూడా వస్తాయి. మీ పిల్లలు చదువుకున్న జాగ్రత్తగా ఎంటర్ అయితే డబ్బులు ఇప్పుడు పడతాయి. మొన్న పడిపోతే ఇంకా మామూలు ఏమ్మా ఉచిత బస్సు వస్తుంది. అలాగే రైతుకి ఇరవై వేల కాడికి ఎక్కడ ఉంటే ఉంటో ఇస్తారు.
రే దుర్గా, పిన్ని ఆధార్ కార్డు ఉందా?
ఏమ్మా మన అన్నా క్యాంటీన్ ఆచంట్లో ఓపెన్ చేసాం.
ఎలా ఉండు ముందు పిన్ని ఉందా?
మీరు అటు అటు సైడ్ వెళ్ళినప్పుడు బీసీ లోన్లు కానీ ఎస్సీ లోన్లు కానీ అన్నీ చేయడం జరిగింది. ఏమా ఏమా
ఎక్కడ
చెప్పారు మీకు ఏ పెన్షన్ వస్తుందా?
రావట్లేదండి, పెన్షన్ వయసు కాదండి, పెన్షన్ వయసు కాదు కదండి, రాలేదు.
పిల్లలు ఉన్నారా? పడ్డాయా? దీపం పథకం డబ్బులు వస్తుందమ్మా.
వీళ్ళు ఎవరున్నారు ఇప్పుడు?
అలాగే రోడ్లు వేసారు, ఇప్పుడు కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇచ్చారు, జాగ్రత్త కట్టించుకోండి. బీసీ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇచ్చారు, ఏమ్మా కట్టించుకోండి.
మీరు ఒకటి అయ్యే పోటీ మామూలు
ఇవ్వండి, చెప్పండి, మీరు చెప్పాలి.
అన్ని పథకాలు దీంట్లో ఉన్నాయి. అన్ని అన్ని
అన్నీ అదే కాదు మనోళ్ళు వాళ్ళు డబ్బులు వచ్చినాయమ్మా?
ఉన్నారన్నా.
వచ్చినాయి కదా.
ఇంకెవరికైనా రావాలా?
ఇంకెవరికైనా రావాలా?
ఎక్కడ ఇది ఇంటర్ కదా, పెద్ద ఇంటర్ కదా.
అది ఇంటర్కి ఇంటర్కి వెళ్ళింది, ఇంటర్కి ఇప్పుడు పడతాయి. అప్లై చేసుకున్నారా?
అక్కడ జాయిన్ అయిన తర్వాత అప్లై చేసుకోవాలి.
అది ఆయన అయిన తర్వాత అప్లై చేసుకోవాలి.
వాళ్ళ ఇంటికాడికి వస్తారు.
మీకు దీపం పథకం మన డబ్బులు పడినాయా? ఫస్ట్ సిలిండర్ తీసుకున్నారా? డబ్బులు పడినాయా? అలాగే మిగతా అన్నీ కూడా ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. మీకు ఫ్రీ ఫ్రీ బస్ కూడా ఆగస్ట్ పదిహేను నుంచి ఉంది.
అనయ్య దా,
అలాగే రోడ్లు వేస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు అన్నీ బాగు చేసాం కదా, ఏమంటే రోడ్లు బాగు చేసాం, ఇప్పుడు రోడ్లు వేస్తున్నాం మీకు.
నువ్వు ఇచ్చే పాంప్లెట్ ఇదిగో రే అనేసరి
అలాగే దీపం ఫ్రీ ఇది అన్నా క్యాంటీన్ ఏమో ఆచంట్లో పెట్టాం. మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఏమైనా కుదిరితే చూడండి. అలాగే బీసీఎస్సీ లోన్ కుర్రోళ్ళకి బీసీఎస్సీ లోన్లు ఇస్తున్నాం. అలాగే చా కమిటీ వాళ్ళు ఒకటి పెట్టాం.
కమిటీ వాళ్ళు
అన్ని జాగ్రత్త చేయించుకోండి.
గత ఐదు సంవత్సరంలో అనయ్య ఇలా రా, నువ్వు ఇలా రా. ఇదిగో పర్లేదు పర్లేదు మాయా పర్లేదు ఉంచండి.
పర్లేదు, ఉండండి.
అయ్యప్ప దా పట్టు.
ఏ ఉండండి.
తల్లి
పెన్షన్ వస్తుందా అండి? ఎంత వస్తుంది?
ఇలా కట్టుకోండి.
నాలుగు వేలా? నెల నెలలు తీసుకొచ్చేస్తున్నారా? శుభ్రంగా ఉన్నారు కదా. పిల్లలు కూడా అమ్మా.
ఏనండి వీడు
నువ్వు ఇల్లు కట్టుకుంటావా అన్నాను.
లేదండి, ఇంట్లో పడుకుంటారు లేదు.
ఏమ్మా
కాదు, ఇల్లు కట్టుకుంటావా?
నాకు కట్టుకుంటా కాదండి, ఇదంతా ప్లాస్టింగ్ చేయించుకుంటాను.
కడితే లోన్ రాస్తారు కదా.
ప్లాస్టింగ్ చూస్తాను, నేనే చేస్తాను.
అది మొన్న ఇది ఇటు నుంచే మన పైప్ లైన్ ఇస్తాం, ఇటు నుంచి ఆ డ్రైనేజ్ ఇస్తారు.
రోడ్లు ఒకటి వేస్తున్నాం కదా, పైప్ లైన్ ఇస్తారంట.
నాన్నగారిని అడిగానండి నేను. నేను
పిల్లలు ఉన్నారా? ఏమన్నా స్కూల్కి వెళ్తున్నారా?
రేషన్ కార్డు అప్లై చేసుకున్నామండి,
మునిగిపోతుందని ఎన్నిసార్లు చెప్పాను.
రేషన్ కార్డుకి అప్లై చేశారా?
కొత్త కార్డు ఇవ్వాలండి.
అమ్మా
వేసుకుంటే మరి గదులు లోతు గదులు
ఎందుకు పడలేదు? అది చేయించు మూడు నెలలకి.
అంతేగాని ఈసారి చూడండి,
ఏమ్మా ఒకసారి ఎలక్ట్రికల్ ఆఫీస్ తీసి పంపించండి.
ఎక్కడికి పక్కన అయ్యో అనయ్య.
సరే.
ఎంఆర్ఓ గారు ఎంజాయ్మెంట్ పంట ఎంజాయ్మెంట్ చేయలేదు ఎంజాయ్మెంట్.
మామగారు అటే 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 మక్కండి మామగారు. ఏంటి అటే అటే మక్కుతారు కదా.
వాళ్ళేం మన పార్టీ తిరిగారండి వాళ్ళ తమ్ముడు వాళ్ళు.
ఉమ్.
సొంత మనిషి మనం చేయలేదని వాళ్ళు అనుకుంటారు.
ఉమ్, ఉమ్.
మూడు సార్లు
నాలుగు వేలు తీసుకొచ్చి ఇస్తున్నారు ఇంటికి. ఆ? ఓకే కదా మీకు? ఆ? ఆ, అలాగే అమ్మా. ఇంకా డ్రైనేజ్ కా- చేస్తానన్నారు చెప్పారమ్మా.
మాకు అన్నీ ఓకే, మాకు డ్రైనేజీ ఒకటే ప్రాబ్లం.
ఇక్కడ నుంచి పైప్ లైన్ వేయాలండి. ఇది అక్కడ పదహారు ఇల్లు ఉన్నాయండి వెనకాల,
మాకు నీళ్ళు మాకు ఇగో మాకు ఎన్ని కొంపలు ఎన్నో ఉండిపోయినాయండి.
ఉమ్.
మొత్తం పదహారు అండి ఇవి.
వాళ్ళేమో సొంతంగా ఏం చేసుకున్నారండి.
ఉమ్.
మాకైతే నీళ్ళు వాడకం లేదండి.
ఉమ్.
ఇష్టం చేస్తామంటున్నారండి, మరి ఎప్పుడు చేస్తారండి?
ఉమ్. చేస్తారు ఇప్పుడు ఆల్రెడీ పైపులు పెడతారంట.
ఇదైతే మనం మాట ఇచ్చామండి.
కొట్టడానికి లేదు, పైపులు పెట్టడానికి పై పైపులు పెట్టిస్తారన్నారు. ఆ? కొట్టడం వల్ల ఉపయోగం లేదు కదా, పెద్ద రోడ్డు ఏం కాదు కదా.
పైప్ లైన్ వేయాలి. మొన్న కూడా చెప్పాను కదా.
వీడియో తీ.
ఒకసారి చెప్పు.
వెరీ గుడ్ అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు.
వెరీ గుడ్.
పీతాను గారు, ఏతాను గారు, పీతాను గారు.
ఏడుకొండలు గారు.
ఏడుకొండలు గారే.
మాది ఏడుకొండలు గారు, పేదన గారు కాదు.
పెన్షన్లు అవి వస్తున్నాయి మీకు? ఆ? పిల్లలు పిల్లలు ఉన్నారా అమ్మా? తల్లికి వందనం పడ్డదా?